Welcome to Rajaneethi. NTR జిల్లా గంపలగూడెం మండలంలో జగన్మోహన వేణుగోపాల స్వామి గుడికి సంబంధించి 1036 ఎకరాలు నిషేధిత జాబితాలో ఉండేది గతంలో. దాన్ని నిషేధిత జాబితా నుంచి తొలగించారు. దీని వెనకాల తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు చక్రం తిప్పారు. ఈ ఆదేశాల వెనక ప్రభుత్వంలో ఒక ముఖ్య నేత హస్తం ఉంది అని సాక్షిలో వార్తలు ప్రచురించారు. వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. దీని మీద టీడీపీ నేతలకు లబ్ధి చేసేందుకే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని విమర్శలు గుప్పిస్తున్నారు. పైగా ఇందులోకి దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ కూడా లాగేశారు. ఆయనంటే గిట్టని ఒక వర్గం, దేవాదాయ శాఖలో ఒక వర్గం ఉన్నతాధికారులు దీని మీద రచ్చ చేయిస్తున్నారు. అదేదో రామచంద్రమోహన్ కావాలని చేశారు అన్నట్టుగా ఆయన మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ దేవాలయ భూముల సాగుదారుల సమస్య రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. భూ సంస్కరణలో భాగంగా ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ ప్రకారం గ్రామాన్ని యూనిట్గా తీసుకుని దేవాలయాల భూముల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది అప్పట్లో 50-60 ఏళ్ల క్రితం. బదులుగా దేవాలయాలకు టాష్డిక్ అలవెన్స్ పేరుతో ఏడాదికి కొంత మొత్తాన్ని ప్రభుత్వం ఇస్తూ ఉంది ఆ భూములు తీసుకున్నందుకు బదులుగా. ఈ భూముల మీద దేవస్థానాలకు ఏం హక్కు ఉండదు, ప్రభుత్వం ఇచ్చే అలవెన్స్ తీసుకోవాలి. అప్పటికే ఆ భూములను సాగు చేసుకుంటూ పొజిషన్లో ఉన్న రైతులకి ప్రభుత్వం రైతువారీ పట్టాలు ఇచ్చేసింది. ఆ తర్వాత కాలంలో ఇటీవల కొంతమంది దేవాదాయ శాఖ అధికారులు అత్యుత్సాహంతో ఈ భూములను నిషేధిత జాబితాలో పెట్టారు. దీని మూలంగా రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి, రైతులు ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది కోర్టుకు వెళ్ళారు. కోర్టులో వాళ్ళకు అనుకూలంగా తీర్పులు వచ్చాయి. గతంలో దేవాదాయ శాఖ కమిషనర్లుగా ఉన్న అనురాధ, పద్మ, సత్యనారాయణ అనే ఉన్నతాధికారులు వాళ్ళు పనిచేసిన కాలంలో ఈ భూములకు ఎన్ఓసీలు ఇచ్చారు. అప్పుడు ఎవరు గొడవ చేయలే. కానీ ఇప్పుడు ఈ వేణుగోపాల స్వామి భూముల మీద రచ్చ చేయటం వెనకాల రామచంద్రమోహన్ వ్యతిరేక శక్తుల హస్తం ఉంది. ఈ వేణుగోపాల స్వామి భూముల వ్యవహారం చాలా కాలంగా నడుస్తూ ఉంది. 2006 సంవత్సరం తర్వాత ఈ దేవాలయానికి టాష్డిక్ అలవెన్స్ కూడా ఇవ్వలేదు. దీని మీద 2022లో వైసీపీ టైంలోనే అప్పటి కలెక్టర్ ఢిల్లీరావు దేవాదాయ శాఖ కమిషనర్కి లేఖ రాశారు. వెంటనే టాష్డిక్ అలవెన్స్ ఇవ్వాలని, అలాగే నిషేధిత భూముల జాబితా నుంచి ఈ భూములను తొలగించాలని ఆయన రాశారు. ఈ 1036 ఎకరాల పరిధిలోనే 28 ఎకరాల అనుభవదారులు కోర్టుకు వెళ్ళారు. నిషేధిత జాబితా నుంచి తీసేయమని కోర్టుకు వెళ్ళారు. కోర్టు వాళ్ళకు అనుకూలంగా తీర్పిచ్చింది హైకోర్టు. ఆ తర్వాత మొత్తం 1036 ఎకరాలను జాబితా నుంచి తొలగించారు. కోర్టు ఉత్తర్వుల ప్రకారం ఇది జరిగింది. గతంలో అందరూ ఇదే చేశారు కమిషనర్లు. కానీ ఇప్పుడు ఈ రచ్చ వెనకాల కొందరు అధికారులు ఉన్నారని దేవాదాయ శాఖ ఉద్యోగుల్లో చర్చ జరుగుతూ ఉంది. రామచంద్రమోహన్ దేవాదాయ శాఖలో కమిషనర్గా బాధ్యతలు చేపట్టడానికి ముందే ఆయన అడ్డుకోవటానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆ శాఖలో కొందరు ఉద్యోగులు, కొందరు ఉన్నతోద్యోగులు, గతంలో కమిషనర్గా పనిచేసిన వ్యక్తి రాజకీయ ఒత్తిళ్లు తీసుకొచ్చారు. 2016 నుంచి 2019 వరకు ఆయన మన విజయనగరం అశోక్ గజపతిరాజు గారి మాన్సాస్ ట్రస్ట్ ఈఓగా పనిచేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన బాగా ఇబ్బంది పెట్టారు. ఆయన ఈఓగా పనిచేశారు కాబట్టి ఆ ట్రస్ట్లో జరిగిన యాక్టివిటీస్ మీద, ఆ యాక్టివిటీస్ ద్వారా అశోక్ గజపతిరాజు గారిని బుక్ చేయాలని, ఈ రామచంద్రమోహన్ ద్వారా బుక్ చేయాలని బాగా ఒత్తిడి చేశారు. అయితే ఇందుకు ఆయన సహకరించలేదు. దాని మూలంగా కేసులు ఎదుర్కొన్నారు. కేసులు పెట్టి వేధించారు. రామచంద్రమోహన్ మీద కేసులు పెట్టారు. అశోక్ గజపతిరాజు మీద కేసులు పెట్టడానికి సహకరించకపోవటం వల్ల. ఇవన్నీ తెలుసు కనుకే ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా రామచంద్రమోహన్కు దేవాదాయ శాఖ కమిషనర్ పోస్ట్ ఇచ్చారు. వైసీపీ హయాంలో వైసీపీతో అంటకాగిన వాళ్ళంతా ఇప్పుడు ఈయన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఈ టాస్టిక్ అలవెన్స్ మంజూరు చేసిన భూములను అడ్డగోలుగా నిషేధిత జాబితాలో చేర్చడానికి కారకులైన వాళ్ళ మీద విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని బాధితులుగా ఉన్న రైతులు డిమాండ్ చేస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.